గైస్ ఇప్పుడైతే మనమైతే ఎంట్రీ అయిపోయాము. ఇప్పుడైతే వెళ్దాము. వ్యూ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎంట్రన్స్ది బాగానే ఉంది వ్యూ కూడా. టికెట్ అయితే తీసుకున్నాము, చెప్పాం కదా, ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇద్దరికి వచ్చి ఇద్దరం వచ్చాము మేము, అరవై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. ఒకసారి అయితే ఎంట్రన్స్ వ్యూ చూడండి, బాగుంది. గైస్ ఎంట్రీ అయితే ఎంట్రీ అయితే ఇంక ఇట్లా ఉంది ఎంట్రన్స్ ఇది. అదిగో నా లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, ఒక అబ్బాయి దిగి వస్తున్నాడు, అటు నుంచి అయితే ఎంట్రీ అన్నమాట. ఇది లొకేషన్ అయితే బాగానే ఉంది, ఎంట్రన్స్ అదిరిపోయింది. లోపలికి వెళ్ళి అయితే ఇప్పుడు చూద్దాం మనము. ఈ సైడ్ ఏదో ఉంది, ఈ సైడ్ కూడా వెళ్ళి చూసొద్దాం రండి. ఈ పక్కన రైట్ సైడ్ అయితే దర్గా అయితే ఉంది. టేబుల్స్ ఎలా అయితే వేసారు. ఈ టేప్ నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈ టేప్ ఏముండిద్దో చూద్దాము. లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, బ్యాక్ సైడ్ కోట ఇది. కోట పక్కనే ఈ టేప్ అయితే ఇది ఏందో గ్రిల్స్ అల్లా వేసి అయితే ఉన్నాయి. చూద్దాము ఈ టేప్ ఏమున్నాయో. కోట పక్క అయితే ఇంక ఇట్లా ఉంది. ఇది కూడా కొండ. మనం ఇందాక అటే వెళ్ళాము, పైకి వెళ్ళి కిందకు వచ్చాము మనం. ఇందాక చెప్పాను కదా రేడియో అని, All India Radio service station ఏదో చెప్పాడు. సెక్యూరిటీ లోపలికి అలౌ చేయలేదు మనల్ని. ఇప్పుడైతే ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాము రండి. లోపలికైతే వెళ్దాము. ఎంట్రీ ఇందాక చూపించాను కదా. ఇదైతే శిథిలావస్థలో ఉన్న కోట ఇది. ఇది విజయవాడకి అవుట్కట్స్లో అయితే ఉండిద్ది. ఇక్కడికైతే ర్యాపిడోలు కానీ అదే మనం ఏమైనా బుక్ చేసుకొని రావచ్చు మనం మాట్లాడుకొని. లొకేషన్ అయితే బాగానే ఉంది. బో గోల గోలగా ఉంది, చాలా మంది ఉన్నట్టున్నారు. దారి ఇక్కడైతే రూట్ మ్యాప్ ఉంది. ఒక మ్యూజియం లాగా అయితే ఉంది ఇక్కడ. చూద్దాము మనము ఏమేమి ఉన్నాయో. ఇక్కడ బొమ్మలు ఎలా అయితే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ చూడండి కొండపల్లిది. ఒకసారి నేను చూపిస్తాను ఆగండి. ఇదిగో నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, ఇదల్లా కొంచెం ఇదిగో మ్యూజియం లాగా అంటే ఇక్కడైతే చరిత్ర అయితే ఇచ్చారు. అప్పుడు ఈ డోర్లు అవెల్లా ఎలా మీకు వీడియోలు అయితే చూపిస్తాను చూడండి. గాయస్ ఇక్కడైతే మామూలుగా వెళ్ళి వీడియో తీస్తుంటే మా వాడైతే నా ఫేస్ అయితే డార్క్ పడుతుంది, లైట్లు అయితే లేవు కదా, అందుకని నేను వీడియో తీస్తా క్యాప్చర్ అయితే చేస్తాను మీకు. అయితే ఇప్పుడు మీకు చూపించడానికి బాగానే ఉంటుంది, దాని హిస్టరీ కూడా మీకు తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే మనం బార్కి వెళ్తా చూసుకుందాం పద. అసలు మీకు కొండపల్లి కిల్లా ఎవరు కట్టించారు ఏంటి అనేది హిస్టరీ అయితే ఇక్కడైతే ఉండి చూడండి. మెయిన్ ఇల్లే ఇక్కడ రెడ్డి రాజులు అయితే కట్టించారు, కొండవీడు కొండవీడు ఫోర్టుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు అయితే కట్టించారన్నమాట ఇది. దాని తర్వాత అలా అనేక మంది అయితే దీన్ని ఆక్రమించుకున్నారు. ఇదిగో దారి చూసారా ఇటేపు చరిత్ర. ఇదేమో కొండపల్లిది. ఎవరికైనా తెలియాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఎన్ని తిరగాల పదా, ఇక్కడే టైం వేస్ట్ అయిపోతుంది.
ఇప్పుడైతే మనమైతే ఆ టేప్ చూసాం కదా, ఇదిగో మనమైతే ఆ టేప్ వెళ్ళాము. ఇప్పుడైతే ఇటు నుంచి అయితే చూద్దాం. కొండపల్లి బొమ్మలు చూడండి ఇక్కడ. ఏమో కొండపల్లి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో చూపిస్తా చూడండి. ఒక్కోటి చూడండి. ఎల్ల కొండపల్లి బొమ్మలు దేవుడి.
పైకి ఎక్కడానికి పైకి ఎక్కడానికి పైకి ఎక్కడానికి తెలియదు.
అప్పుడు కింగ్స్, అప్పట్లో కింగ్స్ చాలా మంది ఉండేవారు. ప్రియాంక వస్తున్నావా?
లో మొఘలు అయితే సింహాసనాలు అనేవాళ్ళు కదా, వీటి మీద అయితే కూర్చునేవాళ్ళు అనుకుంటా. ఇక్కడైతే అదే, అక్కడైతే అదే మెన్షన్ చేశారు. దీని మీద అయితే మోకాళ్ళ దాంట్లో కూర్చుంటారు వాళ్ళు. మన సినిమాల్లో కూడా చూసుంటాం, చాలా సినిమాల్లో. Don't touch అయితే పెట్టారు, మరి అప్పుడు సంబంధించింది అనుకుంటా ఇదైతే. ఇప్పుడు ఆ కాలం నాటికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు, అక్కన్న వీళ్ళందరూ. ఇది ఇదైతే కొండవీడు ఫోర్ట్ మొత్తం వ్యూ ఒక చిన్న గ్యాలరీ రూపంలో అయితే పెట్టారు. ఇది ఎట్లా ఉండిద్ది. మనం అక్కడ నుంచి ఇప్పుడు ఇటైపు అయితే వచ్చాం వేరే ఎంట్రన్స్ నుంచి. ఇక్కడైతే don't touch అని అయితే పెట్టారు, ముట్టుకోవద్దు, ఎందుకైనా మంచిది, ఎందుకంటే సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ. ఎలా అప్పుడు సంబంధించిన రాళ్ళు ఆర్కిటెక్చర్ ఇదిగో చూడండి, ఇదిగో అప్పుడు సంబంధించింది ఇక్కడ. ఇదిగో నా కనపడుతుందా? అదిగో నా బ్యాక్ సైడ్ ముట్టుకోవద్దు అయితే అన్నారు. కోట ఎంతమంది చేత అయితే దాడులు అయితే చాలా మంది అయితే దాడి చేశారు ఈ కోట మీద, అదైతే కంపల్సరీ ఇక్కడైతే మెన్షన్ చేశారు. నేను వెళ్ళేటప్పుడు స్క్రీన్ షాట్ తీసి కూడా పెడతాను, మీకు దీని హిస్టరీ కూడా చెప్తాను. ఇంకా ఉంది చూడాల్సింది, మనం జస్ట్ ఎంట్రీలోనే ఉన్నాము. ఎంట్రీ అయిపోయింది, ఎలా చూసుకుని అయితే అటు వెళ్దామని చెప్పి నిదానంగా అయితే ఈ టైప్ అలా తిరుగుతున్నాము. ఇంకేమున్నాయి? సైలెన్స్ ప్లీజ్ అంటే ఇక్కడ చూడండి, అసలు అరవకుండా ఎవరైనా ఉంటారా? అసలు చిన్నగా మాట్లాడితేనే ఇంత వాయిస్ వస్తుంది. అసలు ఒక్కొక్కటి ఆర్కిటెక్చర్ అయితే అదిరిపోయింది. ఇంక ఇదే ఇక్కడ నాకు తెలిసి ఉన్నాయి. ఇప్పుడైతే మనమైతే కోట పైకి అయితే వచ్చాము. కోట పై నుంచి అయితే వ్యూ చూపిస్తాను. ఇంకా చాలా ఉంటుంది చూడతాము, చాలా మంది అయితే చూడరు, నేనైతే చూపిస్తాను పండి. ఇక ఇటు నుంచైనా వెళ్ళొచ్చు, మనమైతే ఇటు వెళ్దాము. ఇక కనపడుతుంది కదా, ఈ సైడ్ అయితే వెళ్దాము.
గైస్, ఇప్పుడైతే ఈ కొండ చరిత్ర అయితే తెలుసుకుందాము. ఈ కోటది మొత్తం ఫుల్ చరిత్ర. ఇది కొండ ఇది కొండపల్లి కోట మనం ఇప్పుడు వచ్చింది. ఇది కృష్ణా జిల్లా విజయవాడకి సమీపంలో ఉంది. ఇది ఒక ఇందాక చెప్పినట్టు శిథిలమైన కోట. ఇది రెడ్డి రాజుల కాలంలో అయితే నిర్మించారు. దీనికి సంబంధించిన చాలా విలువైన శిల్పాలు కానీ ఇంకా మిగతాయి కానీ అవెల్లా హైదరాబాద్ స్టేట్ మ్యూజియంలో అయితే ఉన్నాయన్నమాట. ఇది కొండపల్లి కోట ఉన్న లొకేషన్ ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో సమీపంలో అయితే ఉంది. విజయవాడ అవుట్కట్స్లో అయితే ఉందన్నమాట. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏపీ గవర్నమెంట్ అయితే హ్యాండ్ ఓవర్లో ఉంది. ఇదైతే ఇప్పుడు శిథిలమైపోయి అయితే ఉంది. ఇది కట్టించింది మాత్రం పద్నాలుగవ శతాబ్దంలో కట్టించిందేమో రెడ్డి రాజులు. దీంట్లో వాడిన వస్తువులైతే గ్రానైట్, రాళ్ళు, సున్నము. ఈ కోటని చాలా మంది ఈ కోటపై చాలా దాడులు అయితే చేశారు.
ఇంకా చెప్పాలంటే ఒరిస్సా ఒరిస్సా వాళ్ళు, కుతుబ్ షా వాళ్ళు, విజయనగరానికి సంబంధించిన వాళ్ళు, గోల్కొండ సుల్తాన్లు, ఆంగ్లేయులు చాలా మంది అయితే ఈ కోట మీద అయితే యుద్ధాన్ని చేశారనమాట. దీన్ని ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పదమూడు వందల అరవైలో అయితే అనవేమారెడ్డి అనే ఆయన అయితే నిర్మించాడు. తర్వాత పద్దానికి ఉత్తర దక్షిణ రాజుల మధ్య, ఆంగ్లేయుల మధ్య యుద్ధం జరిగి పదిహేను వందల నలభై ఒకటిలోనైతే ఈ కో కోటనైతే అదే వాళ్ళు అంటారు కదా ఎవరో మహమ్మదీయులు అయితే ఆక్రమించుకున్నారు దీన్ని. అంతేకాకుండా ఇక్కడ ఇంకేం జరిగిందంటే పదహారు వందల ఎనభై ఎనభై ఏడు మధ్యకాలంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఉండే ఉంటాడు కదా, మనం రీసెంట్గా చూసాం హరిహర వీరమల్లు. కమ్మరాజ్యాన్ని చివరి ప్రభు అదే కమ్మరాజ్యాన్ని చివరి రాజు అయిన పెమ్మసాని తిమ్మనాయుడిని అదే తిమ్మనాయుడు అనే రాజుతో సహకరించి ఈ కోటనైతే ఆక్రమించాడు. ఎవరు? ఔరంగజేబు. ఇక్కడికి రాపోయినా సరే ఆక్రమించాడు వాళ్ళతో కలిసి. అదనమాట ఇక్కడది కోట హిస్టరీ. అంతేకాదు దీనికి సంబంధించింది బ్రిటిషర్లు కూడా దీన్ని అయితే ఆక్యుపై చేశారు.
ఏందో దారి అయితే కనపడింది టేపు, ఏందాడు కొమ్మలు ఎలా ఉన్నాయి, ఏమైనా వ్యూ కనపడిద్దేమో నడుచుకుంటే అయితే వెళ్తున్నాం.
వెళ్తున్నా
ఇదిగో చూడండి అసలు మొత్తం మొత్తం ఇదిగో
పాప ఎక్కుదాం.
ఇక్కడ పైకి అయితే ఎక్కుదాము, పైకి ఎక్కి అయితే చూద్దాం వ్యూ ఏమైనా కనపడిద్దేమో. వచ్చేసాం దారులు పడి ఏమైనా తప్పిపోతాం అనుకోలేదు. ఇగో సీసీ కెమెరాలు అయితే చాలా పెట్టారు ఇక్కడ. అబ్బో ఫొటోస్ అయితే దిగొచ్చు ఇక్కడ.
అలాంటి అవకాశం అది కూడా.
గైస్ ఇప్పుడే పైకి అయితే ఎక్కాము. అగో బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, అటు నుంచి అయితే ఎక్కాము. ఏమైనా ఉండిద్దేమో ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ అసలు అదిరిపోయింది వ్యూ అయితే. చూపిస్తా చూడండి ఇక్కడ నుంచి. ఎక్కడైతే కాలువ అయితే ఉంది, ఇక్కడైతే ఇట్లా ఉంది. దగ్గరికి అయితే వెళ్దాం, ఏమైనా ఉంటాయేమో చూసి. అసలు లోపలికి ఉంది నాకు తెలిసి ఎవరైతే రారు. ఈ టేపు సీసీ కెమెరాలు కూడా పెట్టున్నాయి ఇక్కడ. కొలను ఇది, కొండ పైన ఇంత పెద్ద కొలను ఉంది కొండ పైన. మరి వాటర్ ఎట్ట వస్తాయో ఏందో మరి అసలు ఇక్కడ కొండ పైన ఉంది అసలు. ఇప్పుడైతే మనం వేరే వైపుకి వెళ్దాం. వేరే వైపుకి వెళ్ళి దమ్మొచ్చేస్తుంది నడుస్తుంటే. జైళ్ళు అవి ఎలా ఉంటాయి అటైపు అయితే చూద్దాం. అయితే నడుచుకుంటే ఇప్పుడైతే వెళ్తున్నాము ఇప్పుడు ఒక దారికి. ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ వచ్చి అప్పట్లో రాన్లు ఉండేవాళ్ళు కదా, క్వీన్స్ అంటారు కదా, వాళ్ళు స్నానం చేసేవాళ్ళు ఇక్కడ. అంత పెద్దదే ఇది, చూపిస్తాను చూడండి మీకు. మనం ఎంట్రీ ఆడొచ్చాము ఆడ నుంచి ఇక్కడికి నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉండిద్ది. అదిగో వచ్చాము, ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాము. అప్పట్లో వీళ్ళు ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు కొలంలాగా. చూపిస్తా చూడండి మీకు. ఇంకా పైకి అయితే వెళ్దాము, పైకి ఎక్కి వ్యూ అయితే చూపిస్తాను. లేకపోతే ఇక్కడైతే నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, చిన్నగా అయితే కనపడుతుంది మీకు. పైకి ఎక్కుదాం. పైకి అయితే ఎక్కాను కదా, ఎక్కిన తర్వాత వీడియో చూడండి. ఇదిగో ఎంత ఉంది కదా ఇక్కడ, ఇదల్లా ఇంకా మళ్ళీ ఇటు కూడా ఉంది.
ఇక్కడైతే స్నానం చేసేవాళ్ళు అందరూ రాణులు, రాణులకు సంబంధించింది ఇదల్లా. మనమైతే ఇప్పుడు నడుచుకుంటూ అయితే అప్పట్లో జైళ్ళు ఎట్లా ఉంటాయో చూపిస్తాను. ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్ళి అయితే వెనకగలగాలి. ఈ సైడ్ గోడలు చూడండి, నా బ్యాక్ సైడ్ అసలు అటు ఇటు ఒక్కొక్కటి ఎంత ఎత్తుందో. ఓన్లీ గ్రెనైట్, సున్నము, రాళ్ళు అయితే వాడారు ఈ కోటను కట్టడానికి.
పదిహేను అడుగులు ఉంటాయి.
మిగతా కింద నుంచి కింద నుంచి అయితే జైళ్ళు ఎలా ఎక్కడ ఉంటాయని తెగ ఎదుగుతున్నాము, అవి అయితే కనపడతలేదు. ఎదవరకు ఉండేవి. తీరా ఇక్కడ ఒక ఆయన అడిగాము, తీరా ఇక్కడ ఒక ఆయన అడుగుతా అంటున్నాడు, అవి క్లోజ్ చేసేసేసారు, అటు వెళ్తానికి లేదు అన్నాడు. అందుకే అదైతే వెళ్తలేదు. ఆ టేపు చూపిస్తాను చూడండి. ఆ టేపు నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా, ఇంకా మామూలు నా గేట్ కనపడుతుందా, ఆ టేపు జైలు. అటైతే గేరు క్లోజ్ చేసి చేసేసారు. చూపిస్తాను చూడండి మీకు. అక్కడ కార్నర్లో కనపడుతుందా మీకు గేటు? ఆ టేపు అయితే వెళ్తే జైలు జైలు ఎలా ఉంటాయి కదా కోటకు సంబంధించి, అటైతే వెళ్ళే వాళ్ళం. ఇదైతే ఇక్కడ ఏదే బ్యాక్ సైడ్ మనం ఫస్ట్ వ్యూ చూసాం కదా, దీని బ్యాక్ సైడ్ ఇది. ఇవే ఉన్నాయి, ఇంకా పైకి వెళ్ళి ఇంకేమైనా ఉన్నాయో చూద్దాము. ఇంకా చూసి బయటికైతే వెళ్ళిపోదాం. ఎట్లా ఉందో మొత్తం వ్యూ ఇది. ఇది ఇంకా మొత్తం కోట ఇదల్లా, కానీ అన్నీ శిథిలావస్థలోకి అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా ఇక్కడ explore చేయడానికి అయితే ఏమీ లేవు. మార్నింగ్ వస్తే ట్రెక్కింగ్ అయితే చేయొచ్చు. మేమైతే మార్నింగ్ అయితే రాలేదు. మేము వచ్చేప్పటికి ఇక్కడ పది అట్లా అయింది, పదిన్నర. మార్నింగ్ వస్తే మనం ఆ టేప్ నుంచి అయితే పైకి కొండల పైకి అయితే వెళ్తాము. ఒకసారి దీన్ని మొత్తం వ్యూ అయితే చూపిస్తాను చూడండి మీకు. మనం పైన ఉన్నాము, ఇందాక కోట చూపించాను కదా, ఆ కోట పైన అయితే ఉన్నాం మనము. ఆ కోట పైన నుంచి అయితే ఎట్లా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇదివరకు నేను three years four years back వచ్చినప్పుడు ఇక్కడ అన్నీ ఉండేవి. రాజుల కోట, ఇక్కడ మనం ఉన్న కోట, జైళ్ళు, మళ్ళా వంటశాల, రాణిగారిది స్నానం చేయించింది చూడు ఆ స్థలం ఇంకా ఉండే. అవన్నీ అసలు మొత్తం అసలు ఏమి లేవు, క్లోజ్ చేసేసారు ఎక్కడికక్కడ. మనం ఎలా అయితే చూసాం. ఆ టేపు కనపడుతుందా? జనాలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారు. కనీసం చూశారు కదా, ఇదేదో ఇటు సైడ్ వ్యూ.
అసలు సైలెంట్గా అయితే ఉంది. ఇదేమో దర్గా అనుకుంటా. గాయస్ ఇటు లోపల నుంచి అయితే వెళ్తున్నాము. వాటర్ ఫాల్ అయితే ఉండిద్ది లోపల. వెళ్తున్నాము, అసలు ఎంత పెద్దగా ఉంది ఏంటి అనేది అయితే చూద్దాము. బైక్స్ ఇక్కడ లోపల కూడా ఉన్నాయి. దారి చూడండి ఎట్ట ఉందో చూపిస్తా చూడండి ఒకసారి. ఇగో దారి అయితే ఈ టైప్ ఉంది. ఎట్లా ఉందో దారి వాటర్ ఫాల్స్కి. రోడ్డు దగ్గర నుంచి అయితే ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చాం కదా, అసలు లేవు వాటర్. వాటర్ ఫాల్ అని అసలు నడుచుకుంటూ వచ్చి కొండల్లో నుంచి నడుచుకుంటూ అయితే వచ్చాము. బిస్కెట్ అయింది, చూపిస్తా చూడండి మీకు. అయ్యో ఆ బ్యాక్ సైడ్ దారి ఉంది కదా, ఇగో ఆ దారి వచ్చిద్ది అంతే. ఇంకా దగ్గరకు చూపిస్తున్నాను అండి, వెళ్ళి అటేపు వెళ్తే కొంచెం క్లారిటీ కనపడిద్ది. మా వాడు చూడండి ఖాళీ కూర్చున్నాడు. ఆగండి ఒక్క నిమిషం. అయ్యో అటేపు ఇప్పుడు చూపిస్తుండే. బాగా దమ్ అయితే వస్తుంది, అసలు నమ్మమాకండి వాటర్ ఫాల్ అంటే. ఏదో ఇంత కనపడుతుంది కదా, ఈ పాయికి మళ్తేనే వచ్చింది. మీకు నెక్స్ట్ చూపిస్తా వీడియోలో. ఏదో ఇంకా రోజు ఫ్లో బాగుండి వస్తుంది తప్పితే వాటర్ అయితే రావట్లేదు. మొహం అయితే కడుక్కోవచ్చు, ఎందుకంటే పైన స్నానాలు చేస్తున్నారు కాబట్టి ఇంకేం చేయకూడదు. పదండి ఇంకెళ్ళిపోదాం. ఇట్లా దో దోవ అయితే ఇట్లా ఇట్లా పారుతుంది కదా, అవి అయ్యే వస్తున్నాయి. అవి అయ్యే అట్లా బారుగా అయితే వెళ్తున్నాయి. వాటర్ ఫాల్ అని అయితే రామాకండి. మరి వానాకాలంలో ఏమైనా పెరుగుతాయో ఏమో కానీ వాటర్ ఏమో అనుకున్నంత లేదు కొండపల్లి కిల్లలో. ఎవరేం చెప్పినా నమ్మకండి. ఆ రోజు వచ్చి ఎవరైనా వీడియో తీస్తే తప్పితే వాటర్ ఫ్లో బాగా పెరిగింది, ఇది పెరుగుతుంది తప్పితే ఈ కాలువ ఇట్లా బారుగా వస్తున్నాయి తప్పితే వాటర్ అయితే రావట్లేదు. Energy waste. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. Thank you thank you for watching. ఇంకా ఇక్కడతో అయితే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. బాగా రొప్పైతే వస్తుంది. అసలు లోపలికి వచ్చాము ఎక్కడికో, మళ్ళీ వెళ్ళేటప్పుడు దారి కూడా తెలిసిద్దో లేదు. Let's go. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.